అండ్ మనం ఎప్పుడు కూడా ముందుండి ప్రకృతిని కాపాడే వాళ్ళలో మనం ఎప్పుడు ముందే ఉంటాము. సో అది బహుశా అది మరి కోయిన్సిడెంటల్గా ఉద్యోగం కూడా కాపాడే ఉద్యోగాన్ని ప్రకృతి నాకే ఇచ్చారు. సో అది తప్పకుండా ప్రకృతిని కాపాడుదాం, ముందుండి మన సమాజానికి మంచి చేయడానికి మీ అందరూ కూడా నాతోటి ఉంటారని చెప్పేసి, ఈ కుల బంధువులందరూ కూడా నాతో మీ అందరి సహకారం అందిస్తారని చెప్పి కూడా నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. సో మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి మనం అందరం కూడా కంకణబద్దులై ఉంటాం. అండ్ ఈ సందర్భంగా నన్ను పిలిచి ఇక్కడ ఈరోజు నాకు మీ అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు మన శ్రీనివాస్ని ఇంకా ఇతర మన రజిత్ అందరు కూడా నేను ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ అందరూ కూడా నేను మరోసారి వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you sir. మీ యొక్క డైనమిజం, మీ యొక్క డెడికేషన్, మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది ఈ ప్రతి ఉద్యోగి నేర్చుకుంటున్నారు. ఈ ఉద్యోగ సంఘాల్లో మీరు మాకు ఐకాన్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు, హైదరాబాద్ కమిషనర్గా ఉన్నారు. ఈ ఉద్యోగ సంఘాల్లో ఉన్న 56 మంది ఉద్యోగులు మీలాంటి పెద్దల్ని ఆదర్శం తీసుకొని మేము అందరం పనిచేస్తున్నాం. గత 20 సంవత్సరాలుగా మీరు చేస్తున్న కృషిని మేము గమనిస్తున్నాం సార్. 100కు 100% మీ శిష్యులుగా, మీ అనుచరులుగా, మీ యొక్క ఉద్యోగ సంఘాల పిల్లలుగా మేము మీ వెంట ఉంటే ఈ యావత్తు మున్నూరుకాపు ఉద్యోగ సంఘం మేము వింటున్నాం సార్. 60 లక్షల మున్నూరు కాపులు మీతో ఉన్నారు. మున్నూరు కాపులే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు కూడా మీతో ఉన్నాయి. ఇలా హైడ్రా కాదు, వాటరా కావాలి, కాట్రా కావాలి అని చెప్పేసి వరంగల్లో నాట్రా నల్గొండ ప్రతి జిల్లా డిమాండ్ చేస్తుంది. రాబోయే పరిస్థితుల్లో వరల్డ్ కూడా కావాలని కోరుకుంటుంది మిమ్మల్ని. అలాంటి గొప్ప ఉద్యోగ జీవితం నడుస్తున్న మీకు మాకు ఎప్పటికీ ఆదర్శం సార్.